ధర్మం పరాజితం ఎందుకవుతుంది సోదరా? అధర్మం ఎందుకు గెలుస్తూ ఉంటుంది?
దేనినైనా పొందడం గెలుపు కాదు, అలాగే దేనినైనా కోల్పోవడం ఓటమి కాదు. ఇదంతా కేవలం కాలమహిమ సుభద్ర. పరివర్తన అన్నది కాల స్వభావము. మనిషి ఏదైనా కోల్పోయినప్పటికీ శాంతంగా స్థిరంగా ఉంటే అది గెలుపే అవుతుంది. సమయమే పరివర్తన తెస్తుంది సుభద్ర. అధర్మం చేసేవారికి దండన లభిస్తుంది. ధర్మధ్వజం మళ్లీ రెపరెపలాడుతుంది. అది పరాజితులైన యోధుల ప్రస్థానం కాదు, అది పాండవుల విజయయాత్రకు ఆరంభం. మానవ సమాజం స్త్రీలకు సదా సర్వదా క్లేశాన్ని, అన్యాయాన్ని, అవమానాన్ని మిగిల్చింది. మీరు మీ చుట్టుపక్కల దృష్టి సారించండి, సమస్త ఇతిహాసాన్ని తీసుకోండి, ఇదే మీకు కనిపిస్తుంది. పురుషులకున్న ఈర్ష్య, లాలస, అహంకారం, భయం, పురుషుల దుష్ట స్వభావం యొక్క పరిణామాన్ని స్త్రీలే అనుభవిస్తుంటారు. యుద్ధం పురుషులు చేస్తారు, కానీ పరాజితులైన వారి స్త్రీలు మాత్రం బలాత్కారానికి గురి అవుతుంటారు. పురుషుడు మధువు ద్యూతమంటూ తన సంపదను కోల్పోతాడు. స్త్రీకి మిగిలేది స్త్రీకి మిగిలేది ఆకలి దప్పులే. పురుషుల అహంకారం నిద్రలేస్తుంది. అందువల్ల స్త్రీకున్న స్వేచ్ఛా స్వాతంత్రాలకు భంగం ఏర్పడుతుంది. పురుషులు జీవితంలో ఓడిపోయి తమ కుటుంబాలకు దూరం అవుతారు. కానీ స్త్రీ కానీ స్త్రీ ముక్కుపచ్చలారని తన శిశువుల కడుపు నింపటం కోసం సతమతమవుతూ ఉంటుంది. ఈ లోకంలో ఉన్న దుఃఖ కారణాలను గణించండి, స్పష్టంగా తెలిసి వస్తుంది. పురుషులతో పోల్చి చూస్తే స్త్రీలే అధిక దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. ఎందుకు ఈ విధమైన సమాజాన్ని నిర్మించుకున్నాం మనం? ఇక్కడ మానవ జాతిలోని సగభాగం రెండవ సగభాగాన్ని నిరంతరం అణిచివేస్తూ ఉంటుంది.
అలా అణిచివేతకు గురైన స్త్రీయే మనిషి యొక్క సమగ్ర భవిష్యత్తుకు జన్మనిస్తుందా? సృష్టినే చూడండి. కొత్త వృక్షానికి జన్మనిచ్చే విత్తనాల చుట్టుపక్కల ఈశ్వరుడు పూలరేకులను సమకూర్చాడు. వాటిని రంగులతో సుగంధభరితం చేశాడు. ఎక్కడైతే భవిష్యత్తు జన్మిస్తుందో అక్కడ కేవలం సౌందర్యం, కేవలం సౌఖ్యం, సంతోషం, గౌరవం ఉండడం అవసరం కాదంటారా? కానీ సమాజం స్త్రీలకు దుఃఖం కలిగిస్తూ వారి భవిష్యత్తునంతా దుఃఖపూరితం చేస్తుంది. అవమానం, క్లేశం, బాధ, వీటికి గురైన స్త్రీలెవరైనా ఆరోగ్యంగా సుఖంగా ఉన్న సంతానానికి ఏ విధంగా జన్మను ఇవ్వగలుగుతారు? అంటే ఎప్పుడెప్పుడు స్త్రీలకు అవమానం జరుగుతుందో, ఎక్కడ స్త్రీ క్లేశానికి గురి అవుతుందో, ఎక్కడ స్త్రీ జుట్టు పట్టుకొని ఈడ్చుకొని రాబడుతుందో అప్పుడే అక్కడే ఏదో ఒక రూపంలో యుద్ధం అనేది జన్మిస్తుంది. ఏదో ఒక రూపంలో మహాభారతం ఆరంభమవుతుంది. మీరే ఆలోచించండి, పదే పదే ఆలోచించండి.
గాలిపటాలెగరేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది గోవిందా?
మనుష్యులను చూసి మనిషి మనసు కూడా ఈ గాలిపటంలాగే ఎగురుతూ ఉంటుంది. కోరికలనే గాలిలో సమయమనే దారం చెయ్యిజారవచ్చు, తెగిపోవచ్చు. కాని మనస్సు కోరికల ఝంఝామారుతంలో తునాతునకలైపోతుంది, వెర్రిబాగులదైపోతుంది. అరే,
అప్పుడప్పుడు మనసు ఇంకొకరి కారణంగా కూడా సంయమనాన్ని కోల్పోతుంటుంది.
దారం గాలిపటాన్ని నియంత్రించి ఉన్నంత వరకు ఏ బాధలు రావు. కాని ఎప్పుడైతే గాలిపటం దారాన్ని లాగుతుందో, ఇదిగో ఇలా అరచేతికి గాయమవుతుంది. అప్పుడప్పుడు ఇతరులు చేసిన కార్యమేదైనా మనస్సును కలిచివేస్తుంది. సంయమనం సడలిపోయే అవకాశముంటుంది. కాని అలాంటి సమయంలోనే సంయమనాన్ని పాటించడం, మన మనస్సుపై అంకుశముంచడం అత్యంత అవసరమవుతుంది. సంయమనం నుండి సడలిన దారాన్ని మళ్లీ గట్టిగా పట్టుకో సఖీ. మనసును జార విడుచుకోకు. మీ అందరి మనసుల్లో నేను నివసిస్తున్నాను. మనసును జార విడుచుకుంటే నీ ఈ గోవిందుడు, ఈ కృష్ణుడు కూడా నీతో ఉండడు. కృష్ణుడు కూడా నీతో ఉండడు. కృష్ణుడు కూడా నీతో ఉండడు. కృష్ణుడు కూడా నీతో ఉండడు. కృష్ణుడు కూడా. పాపము అపరాధాలనేవి విషవలయాల్లాంటివి యువరాజా. అపరాధిని అపరాధం చేయకుండా నిలువరించకుంటే వాడు నిరవధికంగా అపరాధాలు చేస్తూనే ఉంటాడు. తన ఆత్మకు నిరంతరం దురవస్థ కలిగిస్తూనే ఉంటాడు. చివరకు తనపై తనకే నియంత్రణ అన్నది ఉండదు. అపరాధానికి కారణం లేకపోయినప్పటికీ వాడు చేసిన అపరాధం నుంచి తప్పించుకోలేడు. ఏ విధంగానైతే మట్టి తింటున్న బాలుడిని బలవంతంగానైనా సరే మట్టిని తినకుండా ఆపటం ధర్మమో, అదేవిధంగా అపరాధిని కూడా తాను అపరాధం చేయకుండా వారించడం అనివార్యము. అది దండన కాజాలదు యువరాజా, దయ అవుతుంది. ఎందరో మానవులు ఆత్మాభిమానాన్ని తమ జీవితం యొక్క మంత్రంగా మార్చుకుంటారు. జీవితంలోని ప్రతి క్షణాన్ని వారు ఆత్మాభిమానాన్ని పెంపొందించుకోవటంలో గడుపుతారు. కాని వాస్తవానికి ఆత్మాభిమానం అంటే ఏమిటి? ఇది మీరెప్పుడైనా ఆలోచించారా ద్రుపద మహారాజా?
లేదు. మీరు ఒకవేళ ఆలోచించి ఉండి ఉంటే మీకు అర్థమై ఉండేది. ఆత్మాభిమానం ఉన్న వ్యక్తి ఇతరుల నుండి గౌరవాన్ని పొందాలనుకుంటాడు. అందరి నోట అతడు తన గొప్పతనం గురించిన ప్రశంసలు వినాలనుకుంటాడు. తన శక్తి గురించిన మెప్పులు వినాలని వాంఛిస్తాడు. అంటే తన శక్తి గురించిన ప్రమాణం ఇతరుల నుండి కోరుకుంటాడు. అతనికి స్వయంగా తన మీద తనకు ఎలాంటి నమ్మకమూ ఉండదు. భయం ఉంటుంది హృదయంలో, తను దుర్బలుడనని, తనలో వాస్తవానికి ఎలాంటి శక్తి లేదని. అంటే ఎవరి మనసులో భయం ఉంటుందో వారి హృదయంలోనే ఆత్మాభిమానం ఉంటుంది. మహారాజా, వాస్తవానికి ఆత్మాభిమానం ఈ భయానికి మారుపేరు కాదు కదా? మీరే ఆలోచించండి మహారాజా. మహారాజా, భయం హృదయం యొక్క కారాగారం అయితే ఆత్మాభిమానం ఆ కారాగారానికి వేసే తాళం. మీరు మీ విషయమే చూడండి. ఆత్మాభిమానంతో బంధింపబడిన వ్యక్తి హృదయంలో ప్రేమ ప్రవేశించజాలదు.
ఓ జీవితం అంటే ఏమిటి? అలాగే మృత్యువంటే ఏమిటి?
ఋగ్వేద కథనమిది యక్షరాజా. కామస్తదగ్రే సమవర్తతాది మనసోరేతః ప్రథమం యదాసీత్. పరబ్రహ్మ హృదయంలో సృష్టి చేయాలన్న సంకల్పం కలిగింది ఆరంభంలో. ఆ సంకల్ప కిరణాలు నలుదిశలు వ్యాపించాయి. అలా దిక్కులు ఏర్పడ్డాయి. పరమాత్మ సంకల్పమే స్వయంగా సృష్టిగా మారింది. త్రిలోకాలు, త్రిగుణాలు, త్రికాలాలు ఏర్పడ్డాయి. అనేకమైన జీవులు, అనేక పదార్థములు రూపొందాయి పరమాత్మ మనస్సులో. ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్క కణము ఆ పరమాత్మ స్వరూపమే యక్షరాజా. అంటే పరమాత్మయే జీవితం. ఎవరి హృదయం ఈ సూక్ష్మాన్ని అర్థం చేసుకుంటుందో వారికి ఇతరుల పట్ల క్రోధంగాని ఈర్ష్యగాని జన్మించవు. వారు ధర్మ మార్గాన్నే నడుస్తారు. అలాగే న్యాయాన్ని సదా గౌరవిస్తారు. ఇదే జీవితానికి అర్థం.
అయితే మృత్యువంటే ఏమిటి యుధిష్ఠిరా? చెప్పు.
మనిషికి ప్రేమ, స్వార్థం, ఇంకా క్రోధం కారణంగా ఇంకొక మనిషితో మానసిక బంధం కలుగుతుంది. ఆ బంధం పేరే మోహం. మోహం కారణంగా మనిషి తన శరీరాన్నే జీవితం అనుకుంటాడు, శరీరం నాశనాన్ని మృత్యు అనుకుంటాడు. కానీ ఈ సృష్టి యావత్తూ పరమాత్మ మనస్సులోనే ఉద్భవించింది. ఆ పరమాత్మ మనస్సులోనే అది నశిస్తుంది. ఒక మార్గంలో వెళ్లే ఇద్దరు బాటసారులు కొంత దూరం వరకు ఇద్దరూ కలిసే వెళతారు. ఆ తర్వాత దూరమవుతారు. అప్పుడు ఆ ఇద్దరు బాటసారులకే అనిపిస్తుంది రెండో వారు నశించారని. వాస్తవానికి ఇద్దరు బాటసారులు అదే మార్గంలో వెళ్తున్నారు. ఈ ప్రకారంగానే మనం దేనిని మృత్యు అనుకుంటామో అది కేవలం ఇద్దరు మనుషుల మధ్య ఏర్పడే దూరమే. ఈ జగత్తు ఉన్నంత వరకు ఏ జీవి అయినా నశించడం అన్నది సంభవం కాదు. ఇక మృత్యువు ఏ విధంగా రాగలదు అంటే యక్షరాజా, పరమాత్మే ఈ జగత్తు, జగత్తే జీవితం. మృత్యువు కేవలం ఒక భ్రమ, అదొక మాయ.
శ్రమ చేయడం వల్ల శక్తి పెరిగింది మాధవ.
కాదు పార్థ, సహాయం చేశావు కనుక శక్తి పెరిగింది. ఎవరికైనా సహాయం చేస్తే సదా శక్తి పెరుగుతుంది.
మాధవ, ఇలా ఇలా ఆమె తండ్రి స్వయంవరం నిశ్చయించకుండా ఈ విధంగా కన్యను అపహరించడం అన్నది ధర్మ.